వాటర్ పడితే పడదనేది కూడా ఈ గులాబీ తోటలోకి పంపుతుండు. పార్టీ 150 ఫీట్ల వరకు చెక్ చేసుకుంటున్నాడు. ఒకవేళ వాటర్ వచ్చే పొజిషన్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వేసుకుంటున్నాడు. ఒకవేళ వాటర్ వచ్చే పొజిషన్ తక్కువ ఉంటే ఇక 150 ఫీట్లు వేసి కంప్లీట్ చేసేస్తున్నాడు. ఈరోజు లాగ్ ఇదే వస్తుంది. మరి వాటర్ పడితే పడదనేది పూర్తి వీడియో చూసేయండి. ఇక ఇట్లా రావాలి బండి. ఆనించిన స్టార్ట్ చేస్తే ఇక ఇట్లా వస్తే ఈ గులాబీ తోట ఉంటుంది. ఈ గులాబీ తోట పక్క పంటి ఇక ఈడ పాయింట్, ఆ బావి ఆడుంది, పాయింట్ ఈడుంది, ఈడ పాయింట్ వేయాలి. గులాబీ తోట పాయింట్ ఏరియా ఇక్కడ. ఆయన బావి పక్క పంట ఉంది, ఈ చెట్టు పక్క పంటి. ఆ పార్టీ మొత్తం అమిలి గిమిలి అంతా తీసి బయట పడేసింది. కానీ వాటర్ అనేది ఊరుతలేవంట. చూపిస్తాం మీకు క్లారిటీగా వాటర్ ఎన్ని ఉన్నాయో బావిలో. వాటర్ అనేది బాగా తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఈ వాటర్ కూడా ఈ పార్టీ పక్క వాళ్ళ బోర్తోని ఇళ్ళకు ఆ పైపుల ద్వారా, అక్కడ ఉన్న పైపులు కనబడుతున్నాయి, ఆ పైపుల ద్వారా ఇదే ఇళ్ళ వాటర్ నింపుకొని ఈ వాటరు మన గులాబీ తోటలోకి పంపుతుండు. ఇంకా పక్కపంటి ఇంకా వేరే తోట ఉంది అటు సైడు, వాళ్ళ పంపుతుండు. ఇది రొటేషన్ జరుగుతుంది. కానీ పార్టీకి బాగా ఇబ్బంది అవుతుందని చెప్తేనే ఈ పాయింట్ వేయడానికి వచ్చినాం. ఇప్పుడు ఒక అర్ధ గంట లోపు మన బండి అయితే వస్తుంది వీడికి. చూద్దాం వాటర్ పడతాయా పడాయా అనేది. ఈ వీడియోని చూసిన వారందరూ మరి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు ఒకసారి గులాబీ తోటలో పోయి చూద్దాం, ఒక పువ్వు తెంపేద్దాం. ఇదే గులాబీ తోట. ఇది గులాబీ తోట చూడండి. వాళ్ళందరూ ఇప్పటికీ దగ్గర దగ్గర తెంపిర్రు. వాళ్ళ దగ్గర చూసుకుంటే మొత్తం తెంపేస్తుర్రు. రియల్గా చెప్పాలంటే ఈ తోట ఉన్న వాళ్ళకి ఏ విధంగా లాభం వస్తుందో మనకు ఇవన్నీ తెలియదు. మన బిజినెస్ మనది బోర్వెల్ బిజినెస్ అంతే. ఇక ఈ రౌండ్ మొత్తం తెంపేసారు. ఇవి రోజు రోజుకు కాత కాస్తాయా లేదంటే ఎట్లా కాస్తాయో మనకు తెలియదు. ఇవి కూడా ఇక ఇవన్నీ గులాబీ తోటలే తెంపిడే పెట్టిర్రు. చూస్తుంటే మస్తు అందంగా ఉన్నాయి. ముందుగా మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి, అదే అర్థం చేసుకోండి. మరి బోరు వస్తుంది, దాని వీడియో మొత్తం చూసేద్దాం. బండి రోడ్డు మీదకి వచ్చేసింది. వైరు కొంచెం మీదికి లేపుదామని లేపేస్తున్నాం. ఏం దాకా దాకా పోండి.
ఇది ఇటు లక్షపేట పోయే లక్షపేట వస్తుంది అటు. ఇటు ఏరియాలో వచ్చేసి మంచిర్యాల రూట్. ఇది బండ ఆగింది ఈడ. వచ్చి మా వాళ్ళు వచ్చి కొద్ది సైడు క్లీన్ చేసుకున్న తర్వాత పాయింట్ మీకు సెట్ అవుతుంది. అప్పుడు పాయింట్ మీకు సెట్ అయ్యేటప్పుడు నీకు వీడియో తీస్తాను ఇంకింత. ఓకే, ఎగ్జాక్ట్లీ పాయింట్ వ్యూ ఇది. బండి అయితే అక్కడ ఆగింది. ఈ పాయింట్ అది.
నీకు ఎక్కడ చెప్పు, పైన కాదు, ఎక్కడ నిలిచిన పెట్టాలి చెప్పు నాకు.
పాయింట్ కాడ కొబ్బరికాయలు అవుతుంది ఇప్పుడు అది లేవటనా ఏముంది టెక్నిక్, మన చేతిలో టెక్నిక్ అది
నేను ఎక్కడ లేవటాలి? ఇక్కడ లేవటాలా? ఇగో ఇగో ఇట్లా లేవటాలా?
ఏ లేదు, చేతిలో టెక్నికల్.
ఇగో ఇగో ఇగో
కదా. అది చుట్టూ ఏమన్నా వేసినాం, దాని దగ్గర ఎన్నో బోర్లు వేసినాం మేము.
ఎక్కడ లేవటాలా? ఎడ లేవటాలి చెప్పు. ఇగో రైట్, ఇగో
చూడు లేవుతుంది అయిపోయా.
ఇగో ఓకేనా? లేపుతారు.
అదే మూఢనమ్మకం.
నీళ్ళు నీళ్ళు అంతటి ఉంటాయి, కానీ కాకపోతే జల అన్నది బోరుకు మంచి జల పడితే
నరానికి ఇస్తేనే రక్తం వెళ్తుంది, చర్మానికి ఇస్తే ఏడు వెళ్తుంది?
గట్లా వేసిన కదా మంచిగా ఉండాలి, మంచిగా వాడాలి బోరు, కానీ అందరికి సంతోషం ఉంటుంది.
అట్లా ఉంటుంది అది. గాడ గాడ లేపనా ఇక కరెక్ట్ ఈడ లేవాలి.
ఎక్కడ? ఇగో ఇగో ఓకే.
లేవు అంతే ఆడ పడుతుంది వేసుకోండి అంటారు. బండి సెట్ అయింది. ఇక గుట్కలు అంటే ఆ మొద్దులు తీసుకోతురు కదా, ఆ మొద్దుల్ని ఏమంటారు అంటే గుట్కలు అంటారు. మొద్దు అనేది దింపేస్తారు ఇక కిందికి. జాకిలు జీకిలు అన్నీ దింపి చూసుకుంటే సపోర్ట్ బండి కూడా వచ్చేసింది. డీజిల్ పోపించుకొని వచ్చేసింది ఆ బండి కూడా. మెయిన్ ఈ బండికి గుండెకాయ లాంటిది అది. అది లేకుంటే ఇది అంత వేస్ట్. ఈ పార్టీ ఆయన కార్యక్రమాలు అన్నీ చేసుకుంటుండు. అటు గుట్కా సరిగ్గా పెట్టలేదు. మీది మాస్టర్ అంటారు, ఆ మాస్టర్ అనేది మీదికి లేపుతారు. ఇక అది లేచిందంటే సెట్ అయినట్టే, మొత్తం బండి అంతా సెట్ అయినట్టే. ఇక వెనక ఆ బండి కనబడుతుందిగా, ఆ సపోర్ట్ బండి నుంచి ఓసి పైప్ అనేది వస్తుంది. ఆ ఓసి పైప్తోనే జాయింట్ చేసి దీనికి బోర్ అనేది కంటిన్యూ చేస్తారు. దాన్ని కూడా వీడియో తీస్తారు చూడండి. ఇక ఓసి పైప్ అనేది ఇది.
అది ఓసి పైపు. ఆ పైపు తీసుకొచ్చి దానికి జాయింట్ చేస్తారు. చూపెడతా, అది కూడా చూపెడతా. మొత్తం ఈ వీడియోలో మొత్తం క్లియర్గా బోర్ బండి దేని దేనికి ఏదైతే లింక్ ఉంటుందో అన్నీ మొత్తం క్లియర్గా చూపెడదామని ఈ వీడియో తీస్తున్నాను. మీకు గమనించండి, వీడియో మాత్రం ఎంతో కష్టపడి తీస్తున్నా కాబట్టి మీరు మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. దీనికి కృత్రిమంగా తయారు చేసే కెపాసిటీ ఉంటుంది కాబట్టి, అంటే దానంతకు అదే గాలి తయారు చేసుకొని తీసుకొచ్చి ఆ గాలి దానికి ఇస్తే అది బండను వలగొడుతుంది. కాంప్రెసర్, ఈ కాంప్రెసర్ వచ్చేసి అట్లాస్కోప్. ఇది అట్లాస్కోప్ అనేది బాగా పెద్దది, 1200 అట్లాస్కోప్ ఇది. దీంతో కొడితే మాత్రం మన బాడీ ఆ హెయిర్తో కొడితే ఈ పైన బాడీ మాత్రం చీరికపోతుంది, అంతగానం హెయిర్ అనేది వస్తుంది. హెయిర్తో బండను మొత్తం పలగొడతారు అంటే మీరే అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినా కదా, ఆ ఓసి పైప్ అనేది అక్కడి నుంచే వచ్చేసి అక్కడ పక్క పంటే ఒకటి థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్కు ఇది పిడియేస్తారు. పిడియేసి అది దానికి ఒక తాడు కట్టి గట్టిగా వస్తారు, ఎందుకంటే జారిపోకుండా. దాన్ని మొత్తం నట్టు ఉంటుంది, ఒక బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్తో మొత్తం క్లియర్గా గట్టిగా చేస్తారు. నేను ఒక చెట్టు దగ్గర మాత్రం కూర్చున్నా, మరి వాటర్ పడతాయా పడదా అనేది మెయిన్గా గమనించండి. 10 ఇంచ్ పైప్ అంటే ఏదో కాదు, ఇదే 10 ఇంచ్ పైపు.
చెప్పనారా వీటో ఎట్లే నువ్వు
ఇదే ఏంటిదంటే మెయిన్గా ఉపయోగం ఏంటిదంటే, మనం బోర్ అనేది
మకాన్ వాటి లోట
కూలకుండా మీద ఏదైనా బాగా లూజ్ మట్టి వస్తే ఖచ్చితంగా ఈ 10 ఇంచ్ అనేది వేసుడు అవుతుంది.
ఏ బటా ఉంటే.
ఇది వేయంది అయితే బోర్ వేసుకోకండి, ఖచ్చితంగా వేయండి. వేస్తే ఏమవుతుంది అంటే కూలకుండా ఫ్యూచర్లో మట్టి కూలకుండా నీ మోటార్ ఇరకబడకుండా ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా అవసరం. స్టార్ట్ చేద్దాం అనే లోపు ఈ అన్నం తిన్నాక స్టార్ట్ చేద్దామని. ముఖ్యంగా గమనించండి, మా వాళ్ళకి ఎప్పటికెప్పటికీ గ్యాస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్యాసును మళ్ళా సిలిండరు అంటే పొయ్యి, ఇవి ఖచ్చితంగా అవసరం. ఎప్పుడు ఎక్కడ పాయింట్ పోయినా కూడా ఖచ్చితంగా ఇవి తీసుకొని పోతాం. ఎక్కడ ఏడ పాయింట్ లేట్ అయినా కూడా అన్నం వండుకొని అక్కడనే వండుకొని అక్కడనే తినేస్తారు. ఇక మా వాళ్ళు అయితే అన్నం వండుతానన్నారు, బియ్యం కూడా నానబెట్టిర్రు. ఇక గ్యాస్ స్టార్ట్ చేసి ఈ అన్నం కూర వండుకొని ఈ రోజుకు తగ్గట్టు అన్నం వండుకుంటారు. ఈ పైపులు అనేది 7 ఇంచ్ పైపులు. ఇవి ఏంటిదంటే బండి వచ్చేంత వరకు ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే మీ బోర్ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఇదైతే వాళ్ళు బోర్ బండి వాళ్ళు ఎక్కువ శాతం అయితే బండి వచ్చేంత వరకు వేసేటట్టు మీరు చెప్పాలి వాళ్ళకు. బండి వచ్చేంత మందం వేయాలి ఖచ్చితంగా అని మీరు వేసుకునే వారు ఖచ్చితంగా చెప్తే వాళ్ళు బండి వచ్చేంత వరకు వేస్తారు. ఇది మాత్రం బండి వచ్చేంత వరకు వేసుకోకుండా మొరం ఉండి అన్న నాకు ఇంత చాలని చెప్పుకుర్రు, తర్వాత ఫ్యూచర్ అనేది కూలే అవకాశం చాలా చాలా ఉంటుంది. ఖచ్చితంగా మరి ఈ పైపులు అయితే వేసుకునేంత ప్రయత్నం చేసుకోండి. బండి అయితే స్టార్ట్ అయిందండి. నేను వచ్చేలోపే సగం 5 ఫీట్ల వరకు కొట్టేసిర్రు.
ఆ ఐరన్ కేసింగ్ ఎందుకు వేస్తారంటే మెయిన్గా ఐరన్ కేసింగ్ అనేది మీద ఇప్పుడు మందం మీద ఏమైనా బండలు కూలకుండా మాట 5 ఫీట్ల మందం వేస్తారు. అది బండి మొత్తం స్ట్రేంజర్ కాబట్టి స్ట్రేంజర్తోనే వేసుడు అవుతుంది. ఇంకో బండి సెన్సార్ బండి ఉంటుంది. ఆ బండి వచ్చినప్పుడు మీకు మంచి వీడియో తీస్తాను. 9.5 బిట్టు ఖచ్చితంగా బండి వచ్చే అందరికి వేసుకోవాలి. ఇప్పుడు మీద చూస్తుంటే లూజు లూజు పోతుంటే ఇంకెక్కువ వేసుకోవాలి. లూజు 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 పోకుండా తక్కువ ఉంటుంది కదా, గట్టిగా ఉండి ఆడనే ఒక దగ్గర తిరుగుతూ ఉంటుంటే అది బండి వచ్చినట్టు గుర్తు. అంతేకాకుండా కింద మనకు కూడా కనబడుతుంది. 140 ఫీట్లు వేసినాం. ఇది చూసుకుంటే ఎట్లుందో చూద్దాం. మొత్తం గూడిపో పడేసిర్రు, ఖచ్చితంగా గూడిపోవాలి. ఈ బోరు మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇది డ్రిల్లింగ్ అయ్యేటప్పుడు నేను కొద్దిగా వేరే పని ఉంటే వెళ్ళిన, ఇప్పుడు మళ్ళీ అక్కడే పెట్టుకున్నాడు పాయింట్ ఆ ఏరియాలో.